వీడియో చూస్తున్న మీ అందరూ దీవించబడుదురుగాక. రాజేష్ మహాసేన అన్న పైన థంబ్‌నెయిల్‌లో మీరు చూశారు. హత్య అనడం అబద్ధం అని ఆయన అంటున్నారు. ఇప్పుడు యాక్సిడెంట్ అనడం నిజమా? యాక్సిడెంట్ అంటే నిజమైపోతుందా? ఇక్కడ ఎవరు అది యాక్సిడెంట్ హత్య అని అంటున్నారు? ఇప్పుడు రాజేష్ మహాసేన అన్నయ్య హత్య అనడం అబద్ధం అనేసారు. అంటే ఆయన డిక్లేర్ చేశారు, అది హత్య కాదని ఆయన డిక్లేర్ చేశారు. మరి ఇంకెందుకు ఇన్వెస్టిగేషన్? మరి ఇంకెందుకు పోలీసు వారు పాపం కష్టపడి వారు సమాచారాన్ని సేకరించడం, కష్టపడడం ఇంకెందుకు మరి? రాజేష్ మహాసేన అన్న నిజం చెప్పేశారు కదా. ఎవరు మీకు హత్య అనుమన్నారు? ఎవరు మీకు యాక్సిడెంట్ అని అనుమన్నారు? మొట్టమొదటిగా పోలీసు వారు దానిని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అది హత్యనా లేకుంటే యాక్సిడెంటా అనేది. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాలేదు. ఈ ప్రక్రియ ఇంకా జరగాల్సి ఉంది. అంతలోనే ఈ ఆర్టీబీ వాళ్ళు, అంతలోనే ఈ జనాలందరూ, ఆ జాన్ Paul అన్న అయితే ఏకంగా ఇక క్రైస్తవులు ఇక తప్పు చేస్తున్నారు, ఇక క్రైస్తవులు ఇక ముందుకు పోవద్దు, ఇక ఆయన తాగేసేసి వచ్చారు అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. ఈ హమారా ప్రసాద్ అన్న లాంటి వాళ్ళు అయితే ఏకంగా ఆయనకి భయంకరంగా తాగేసి వచ్చిండు అనేటటువంటి మాటలు అంటున్నారు. ఇది తప్పు కదండి. ఒక వ్యక్తి మరణించిన తర్వాత మొట్టమొదటిగా అది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఏం జరిగిందో అనేది తేల్చడానికి తగినటువంటి సమాచారాన్ని సేకరించి ఎంతో కష్టపడుతున్నారు. అంతలోనే హత్య అనడం అబద్ధం, తాగేసే చచ్చారు, ఈ రకమైనటువంటి మాటలు సమాజానికి కీడు చేస్తుంది. ఇటువంటి మాటలు మాట్లాడడం వలన మనం ఏం సాధిస్తున్నాం? ఇప్పుడు మీరు అనొచ్చు నన్ను, నువ్వు ఈ మాటలు మాట్లాడడం వల్ల నువ్వేం సాధిస్తున్నావు అంటే, దయచేసి నిజమా అబద్ధమా అని మీరు తేల్చేయకండి. హత్యనా యాక్సిడెంట్ అని తేల్చేయకండి. అనుమానాలు మాత్రమే అని అందరు అంటున్నారు. చాలా మంది ఏమంటున్నారండి, మాకున్న అనుమానం ఇగో ఇది, మాకున్న అనుమానం ఇగో అది, మాకున్న అనుమానం అని చాలా అనుమానాలు చెప్తున్నారు. ఏంటి ఒక అనుమానం ఏమంటున్నారు, ఒక మనిషి పైన బండి ఆ రకంగా పడి ఉండడం ఏంది? బండితో వెళ్తున్నప్పుడు స్పీడ్కి వెళ్ళినా స్లోగా వెళ్ళినా ఒకవేళ పడితే బండి ఒక దగ్గర, కానీ మనిషి మీదే బండి ఎక్కి పడుంది కదా, మరి అది ఎలాగ యాక్సిడెంట్ అంటారు అని అనుమానాలను వ్యక్తపరచడంలో ఎటువంటి తప్పు లేదు. అంతేకాని ఇది హత్య అనడం అబద్ధం, అసలు ఎట్టి పరిస్థితుల్లో హత్య అనకండి, ఇటువంటి మాటలు ఉండడం అనేది అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇంతమంది క్రైస్తవులు ఏదో ఒకటి తెలియాలి. దైవ సేవకుడు ఆ రకంగా చనిపోయి ఉండడం అంటే అనుమానాస్పద మృతి ఆ రకంగా ఉండడం అనేది అది సరికాదు కదా, నిజమేంటో తెలియాలి అని వందలాది మంది వేలాది మంది క్రైస్తవులు రోడ్డు మీద కూర్చుంటే మీడియా ముందు లేకుంటే స్టూడియో ముందు పోయి మరి హత్య అనడం అబద్ధం అంటారు ఒకరు, తాగేసి చచ్చారంటారు ఇంకొకరు. ఏం మీకు నచ్చినట్లుగా మీరు మాట్లాడ్డామా? ఒకరు చనిపోవడం అంటే మీకు అంత హేళనగా ఉందా? ఒకరు చనిపోవడం అంటే, ఒక కుటుంబం బాధపడడం అంటే అంత చులకనగా ఉందా మీకు?
అదే మన కుటుంబంలో ఆ రకంగా ఒకరు చనిపోయి ఉంటే మనం ఊరుకుంటామా? వదిలేస్తామా? చెప్పండి. కాబట్టి అవతలోడికి వస్తే బాధ, మనకొస్తే బాధ కాదు అన్నటువంటి పరిస్థితి లేకుండా దయచేసి నేను రాజేష్ మహాసేన గారికైనా జాన్ Paul లాంటి వారికైనా నేను చెప్పేటటువంటి ఒక మాట ఏంటంటే, ఒకవేళ ఈ చిన్నోడేంది, ఈ బచ్చగాడేంది, ఈ ఇన్ని మాటలు అంటున్నారని మీరు అనొచ్చు. కానీ నాకున్న మనసులో బాధ అనిపించింది. ఏంటి బాధ అనిపించింది అంటే, హత్య అనడం అబద్ధం, బైబిల్కి వ్యతిరేకంగా మీరు మాట్లాడుతున్నారు, నేను మాత్రమే బైబిల్లో ఉన్నట్టుగా నేను మాట్లాడుతున్నాను అన్నట్టుగా రాజేష్ మహాసేన గారు అనడం అంటే అబద్ధం. ఇక ఆయన యాక్సిడెంట్ గానే చనిపోయారు అనేటటువంటి కోణంలో తమ్నైల్ పెట్టడం అనేది నాకు బాధ అనిపించి వీడియో నేను చేస్తున్నాను. దయచేసి ప్రభు పేరట నేను మనవి చేసే మాట ఏంటంటే, అది హత్యనా లేకుంటే యాక్సిడెంటా అనేది మనకు మనమే నిర్ణయించుకునేటటువంటి పరిస్థితి వద్దు. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, పోస్ట్ మార్టం అయింది, చివరికి రావాల్సినటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. వచ్చినాక అప్పుడు మనం ఏదో ఒకటి తేల్చుకోవడం మంచిది అని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తాను.